గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వారి అంత్యవద్ద సహకరితోని ముఖ్య అధికారులతో అమెరికా సౌత్ కొరియా పర్యటన మన రాష్ట్ర అభివృద్ధి కోసం నూతన పరిశ్రమల కోసం వారు తీవ్రంగా కృషి చేస్తా ఉన్నారు గతంలో నిమిషాలు త్రీమంత్ బ్యాక్ టవర్స్కి వెళ్ళి అక్కడ కూడా నలభై యాభై వేల కోట్ల అగ్రిమెంట్ కూడా తీసుకోవడం జరిగింది మరి ఇప్పుడు కూడా ఒక పన్నెండు రోజుల్లో వారి విదేశీ పర్యటన మినో ఫిఫ్టీ థౌసండ్ కోరు మనం ఇన్వెస్ట్మెంట్ ఇవ్వాలని ఉద్దేశంతో కష్టపడుతున్నాం రేవంత్ రెడ్డి గారు ఒక డైనామిక్ లీడర్ ఒక యూత్ లీడర్ వారు ఒక బిజినెస్ తో అది ముందుకెళ్తా ఉన్నారు మరి అటువంటి వెళ్ళే నాయకుడికి లేనిపోని విమర్శలు చేయడం బాధకరం ప్రజలు ప్రజల తీరు అనుమతి మన తెలంగాణ రాష్ట్రానికి నంబర్ వన్ రాష్ట్రంగా పెట్టుబడులు రాష్ట్రంగా చేస్తా ఉన్నారు దాంట్లో భాగంగా రేపు అధికారంలో ఉన్నప్పుడు టూ థౌసండ్ నైన్ ఫోర్టీ మధ్య నేను ఇచ్చినేషనల్ ఇండస్ట్రియల్ మ్యానుఫాక్చరింగ్ జోన్ ఇది అది దానికి పన్నెండు వేల రూపాయలు చేసి ఎకరాలు కానీ వచ్చిన మొన్న మా ప్రభుత్వంలోనే మరి ల్యాండ్ ఎక్వికేషన్ ఆ ఐదు నుంచి ఆరు వేల ఎకరాలు ల్యాండ్ ఎక్వికేషన్ చేయడం లేదు ఇంకా ఏడు వేల ఎకరాలు ల్యాండ్ చేయబోతున్నా దాంతో ముఖ్యంగా రెండు ముఖ్య పరిశ్రమలు అదే ఉంది టెక్నాలజీ రిటర్న్ సంబంధించింది ಐದು ವರ್ಷ ಎಕರ ಉತ್ರಿಗೂ ಉಂಡೇ ಪೈಸು ಎಂದಿಮೆಂಟ್ ಅಂತ ಎಕ್ಸಾಂಪಲ್ಯ ಸಂಬಂಧ చెప్తా ఆ విధంగా రాష్ట్రంలో ఎన్నో పరిశ్రమలు విషయం ఐటీ పరిశ్రమలే కానీ అన్ని రకాల పరిశ్రమలు తీవ్ర కృషి చేస్తా ఉన్నారు మరి పాలని ఎందుకంటే ఆయన రాష్ట్రాల నుంచి ప్రయత్నం చేస్తా ఉంటే నేను పని విమర్శలు చేసి ఇప్పుడే మా పెద్దలు మరి సమ్మర్ రవి గారు కానీ రామలా కిరణ్ రెడ్డి గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది కేటీఆర్ గారు మా జరిగింది విదేశీ పర్యటన చేసినారు ఎన్ని అభివృద్ధి కార్యక్రమం చేసినారు

நீ முப்படி அளித்தலாது போராட்டம் எதுக்கு போராட்டம்